హాయ్ అండి, ఏంటి బ్యానర్ స్టార్టింగ్లో చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఇదని చూడండి, మన సిటీజీ బ్యానర్ అండి. ఈరోజు మేము వరద బాధితుల కోసం, వరద వచ్చి ఇబ్బందులు పడుతున్న వారి కోసం సహాయార్థం కొన్ని బట్టలు, ఇదండి బట్టలు, లుంగీలు, నైటీసు, శారీసు ఇలా కొద్దిగా మేము తీసుకొచ్చి ఇంకా మాతో పాటు కూడా అక్కడ వాళ్ళు కూడా మేము మోస్తామంటే తీసుకొస్తామంటే హెల్ప్ అడిగాం వాళ్ళని, వాళ్ళు తీసుకొస్తున్నారు, తీసుకెళ్తున్నాము. చూడండి, ఇదంతా మేము ఒక బృందంగా వెళ్తున్నాము, సిటీజీ బృందం. చూసారు కదా, వాటర్ వచ్చేసి పాపం వాళ్ళ నీరు ఉన్నా సరే పక్కన నీటిలో ఉండి నీరు కోసం వెళ్తున్నారు చూ తీసుకోవటం, తాగడానికి లేదు. వారి బాధ వర్ణనాతీతం అండి, చెప్పలేకపోతున్నాం, అంత బాధ ఉంది పాపం. అసలు ఎక్కడికక్కడ మురికిగా వాటర్ స్మెల్, పాపం వారం నుంచి ఎలా ఇబ్బందులు పడుతున్నారో. మేము ఉన్న అక్కడ కాసేపు కూడా చాలా బ్యాడ్ స్మెల్ వచ్చిందండి. పాపం వాళ్ళు ఎలా ఉంటున్నారో, వాళ్ళ దేవుడినే రక్షించాలి. ఇంట్లో నుంచి బయటికి రావాలన్నా సరే ఇబ్బంది. చూడండి, ఒక పెద్ద ఒక తనను తీసుకొస్తున్నారు, మెల్లిగా తీసుకొస్తున్నారు బయటికి. ఇంట్లో ఉండిపోయిన వాళ్ళు మెల్లిమెల్లిగా వాటర్ తగ్గేసరికి ఇప్పుడు కొద్దిగా బయటకు వస్తున్నారు. చూసారు, ఎవరి కాళ్ళు సామాగ్రి అన్నీ పాడైపోయి ఏ వస్తువు కూడా, టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, బీరువాలు, ఇలాగ ఏసీతో సహా పాడైపోయినాయండి. ఏవి పనికి రావండి. కట్టుబట్టలతో బయటకు వచ్చారండి. అనుకోకుండా హఠాత్తుగా వచ్చిన దానివల్ల వీళ్ళు ఏమీ చేయలేకపోయారండి పాపం. చూడండి, నీళ్ళు ఎక్కడ దాకో చాలా దూరం నుంచి వచ్చి ఇలా కొట్టుడు పంపులు ఉంటే పట్టుకొని తీసుకెళ్తున్నారు. ఈ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి మొత్తం క్లీన్ చేస్తున్నారండి. గవర్నమెంట్ అధికారులతో వచ్చి అందరూ క్లీన్ చేసేస్తున్నారు. ఇక్కడ మాకు కొద్దిగా రావడానికి ఇబ్బంది అయిపోయింది, కార్లు కూడా కొద్దిగా ఆపేశారు. చూడండి, వాటర్ వచ్చేసి పాపం ఎంత కాలుష్యంగా ఉంది వాతావరణం ఇక్కడ. ఎక్కడికక్కడ ఇప్పుడిప్పుడే మున్సిపల్ వాళ్ళు వచ్చేసి క్లీనింగ్ చేపిస్తున్నారండి, స్టార్ట్ అవుతుంది. అసలు చూడండి ఎంత బాధ అనిపిస్తుందో. చూసారండి, ఒకసారి లోపల దాకా చూడండి. ఇది ఎలా ఉందంటే ఈ ఇల్లు ఉండేలాగా లేదండి. ఏదంటే అక్కడ చెత్త వేసే డంపింగ్ యార్డ్ ఉంటుంది కదండి, అలాగుందండి మొత్తం. ఎప్పటికప్పుడు పారిశుద్ధ్యం క్లినిక్లు వచ్చి శుభ్రపరుస్తున్నా సరే ఎంత చేసినా ఇంకా ఉంటుందండి. మంచాలు కానీ, పరుపులు కానీ, దిండ్లు కానీ ఒక్కొక్కరు అసలుకి చెప్పలేమండి ఎంత నష్టం అంటే. మామూలు పేదవారైతే మాత్రం కనీసం నాలుగైదు సంవత్సరాలు పట్టిద్దండి వాళ్ళు కోలుకోవాలంటే. ఇది చూడండి, పరుపులు ఇవన్నీ వేలకు వేలండి. ఎవరు చేసిన తప్పిదం అండి ఇది. చూడండి ఎంత నష్టపడి పాపం ఇల్లు లేక, ఉండటానికి ఇది లేక, నిద్రపోవడానికి స్థలం లేక కూలర్లు, మంచాలు మొత్తం పాడైపోయినాయండి. ఏవి పనికిరావండి.
చూడండి, ఇంట్లో సామాగ్రి కూడా మొత్తం పాడైపోయింది. బండిలోకి వాటర్ వెళ్ళిపోయి, కారుల్లోకి, బైకుల్లోకి నీళ్ళు వెళ్ళిపోయి, మొత్తం వాటర్ వెళ్ళిపోయి ఆ ఏ వెహికల్స్ కూడా పని చేయడానికి ఉపయోగం లేకుండా పోయిందండి. ఇంకా మేము తీసుకొస్తున్నామని తెలిసి పాపం అందరూ వా తీసుకోవడానికని మొత్తం రెడీ అయ్యారండి. మా బృందంతో వచ్చి మేము తీసుకొచ్చిన మాత్రం సర్దుతున్నాము. ఇంకా శ్రీదేవి గారును సుమంత్ గారు వేరే కారులో తీసుకొస్తున్నారండి. మేము ఒకవైపు నుంచి వచ్చాము, వాళ్ళు కారు మొత్తం తిప్పుకొని రావాలి కాబట్టి కొద్దిగా ఫ్లోట్ ఎక్కువ ఉండటం వల్ల అక్కడ ఆపేశారంట. దానివల్ల రావడం ఇబ్బంది అయింది. ఈలోపు మేము చదువుకుంటున్నామండి మొత్తం తీసుకొని. ఇప్పుడు వచ్చారు చూడండి అనిల్ గారును, సుమంత్ గారు, శ్రీదేవి గారు, అంటే నేను గౌస్, సుకన్య గారు, అఫ్జల్ గారు, సతీష్, మేమంతా తీసుకున్నాం చూడండి. పేర్చుకొని మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంటింటికి, అంటే ఇక్కడికి వచ్చేస్తే ఎవరెవరు తీసుకుంటున్నారో తెలియదు అనేసి మేము ప్రతి ఒక్క ఇంటికి కూడా వెళ్ళి మొత్తం ఒక్కొక్క సెట్ లాగా ఇలా ఇచ్చేస్తున్నాండి. వాళ్ళకు ఫ్రూట్స్ కూడా కొద్దిగా ఇచ్చామండి. ప్రతి ఇంటికి అలా తీసుకెళ్ళి మొత్తం ఇస్తున్నాం చూడండి. ఇళ్ళల్లోకి వాటర్ వెళ్ళిపోయి తినటానికి లేక, ఉండటానికి స్థలం లేక, కట్టుకోవడానికి బట్టలు లేక వారు ఎంత ఇబ్బంది పడుతున్నారో మేము చూడటం వల్ల మాకు బాగా తెలుస్తుందండి. దూరం ఉన్న వాళ్ళకి అంతగా తెలియదు. ఏంటంటే ఏదో వాటర్ వచ్చింది, వరద వచ్చేసింది వీళ్ళకి అనే తెలుస్తుంది తప్ప వాళ్ళు పడే బాధలో వాళ్ళకి ఎక్కడ ఇది వాష్రూమ్లకి వెళ్ళటానికి కానీ దేనికి కానీ కుదరదండి. చాలా ఇబ్బంది అండి. ఆ వాటర్లో పాపం అలా ఉంటున్నారంటే రోగాలు కూడా వచ్చేస్తాయండి. ఎటువంటి అనేక రోగాలు వస్తాయి కొత్త కొత్తవి. దాంట్లోనే కాళ్ళలు పాడైపోతాయి పాచికి. చూశారు కదండి ఎలా ఉందో వారి బాధ. ఇంటింటికి వెళ్ళి ఎలా ఇస్తున్నాం
చూసారు, తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంతో మీరు చాలా మంచి పని చేస్తున్నారు అనేసి ఒక్కొక్కరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఉండటానికి పాపం బట్టలు కట్టుకోవడానికి బట్టలు కూడా లేవు, ఉండటానికి స్థలం లేదు. ఇలాంటి సమయంలో ఆ బట్టలన్నీ కూడా పాడైపోయినాయి. మీరు ఇవ్వటం వల్ల మేము కొద్దిగా బట్టలు మార్చుకోవడానికి చేయడానికి కూడా బాగుంటుందమ్మా అసలు అనేసి చాలా పెద్దవాళ్ళు వీళ్ళు కూడా చాలా ఇలా మేము ఒక సిటీజీ సంస్థ నుంచి వచ్చామండి, ఇలా చేస్తున్నాం అని అంటే చాలా హ్యాపీగా సంతోషంగా అయ్యి మాకు అందరికీ అసలు చాలా మెచ్చుకున్నారండి. కేవలం ఏంటంటే అండి మెచ్చుకోవడం అంటే ఇలా మేము చేస్తుంది చూసి ఇంకొక నలుగురు కూడా వచ్చి ముందుకొచ్చి ఇలా సహాయ సహకారాలు అందిస్తారని ఒక అభిప్రాయంతోనే ఇలా చెప్పడం జరుగుతుందండి. ఇంకా వేరే ఏం కాదు. చూసారు కదా, చక్కగా ఇలా చేసేసి ఒక్కొక్కరికి అందరికీ ఇలా చేసేయండి. అంత అయిపోయి లాస్ట్లో మేము వచ్చేసరికి బాగా చీకటి పడిపోయిందండి. ఈ చీకటి ఎంత ఏడున్నర ఎనిమిది అయిపోయిందండి. ఆ టైం దాకా చేసేసి కంప్లీట్ పని మొత్తం చేసేసి తిరిగి వచ్చేసామండి. చూసారు కదా ఎలా ఉందో నిర్మానుష్యంగా.
మేమంతా తిరిగి వచ్చేసామండి. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు అండి. బాయ్.